ఈరోజు మనం కువైట్లో ఉన్న ఆల్ తిజారి అనే టవర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ టవర్ అనేది చాలా పెద్దది. ఇదే టవర్ని మనం దూరం నుంచి కానీ చూసామంటే ఈ విధంగా మెలితిరిగి ఉన్న ఒక పాము షేప్లో అయితే మనకు కనిపించడం జరుగుద్ది. ఇంకా ఈ టవర్ అంటారా, ఈ టవర్ అనేది మొత్తం అంతా ఆఫీస్ పర్పసే, వేరే పర్పస్కి అయితే ఈ టవర్ని యూజ్ చేయడం జరగదు. ఈ టవర్ మొత్తం నలభై ఒక్క ఫ్లోర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఆర్డర్ తీసుకుని ముప్పై ఒకటో ఫ్లోర్కి అయితే వచ్చాం. ఈ ముప్పై ఒకటో ఫ్లోర్ నుంచి చూస్తే కువైట్ మొత్తం చాలా క్లియర్గా అయితే మనకు కనబడుతుంది. ఇంకా నలభై ఒకటో ఫ్లోర్లో కూడా వెళ్తే ఏ విధంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ నేను ఆర్డర్ డెలివరీ చేసిన వెంటనే నాకు వేరే ఆర్డర్ అయితే పడింది. ఆ వేరే ఆర్డర్ ఎక్కడో కాదు, ఇదే టవర్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో బేస్మెంట్లో రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఫరూజ్ అనే రెస్టారెంట్ పడింది. ఆ రెస్టారెంట్ ఇదే టవర్లో బేస్మెంట్లో అయితే ఉంది. నేను కిందకైతే వెళ్తున్నా. వెళ్ళిన వెంటనే నాకు ఈ విధంగా మొక్కలు అయితే కనిపించినాయి. ఈ మొక్కలు ఎలా బతుకుతాయో అర్థం కావట్లేదు, ఎందుకంటే అక్కడ మొత్తం రాళ్ళు అయితే పెట్టారు, దాంతోపాటు సెంట్రల్ ఏసీ మొత్తం ఎండ అనేది మొక్కలకి తగలదు. మరి ఎలా బతుకుతాయంటే తెలియదు, కానీ వాటర్ మాత్రం సప్లై అయ్యేలాగా మొక్కలకి పైప్ ద్వారా అయితే ఫిట్ చేయడం జరిగింది. ఇంకా ఈ రెస్టారెంట్ అయితే మాత్రం రేట్లు అయితే మామూలుగా లేవు. ఇంకా ఈ రేట్లు కూడా మనకెందుకులే అని చెప్పి ఆర్డర్ తీసుకుని అయితే నేను బయలుదేరిపోయా. వీడియో నచ్చితే లైక్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.